నమస్తే అండి పాఠంశెట్ సూర్యచంద్ర జగ్గపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారు జగ్గపేట నియోజకవర్గం గండేపల్లి మండలం నాయకంపల్లి గ్రామంలో జడ్బిఎన్ఎఫ్ సిబ్బంది ప్రకృతి వ్యవసాయం మీద రైతన్నులందరికీ గ్రూప్ మహిళలకు అందరం కూడా చైతన్యపరుస్తూ ప్రకృతి వ్యవసాయం యొక్క ఉపయోగం ఏంటి రసాయనిక ఎరువులు మందులతో చేసే వ్యవసాయం వల్ల నష్టం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడం అనేది చాలా శుభ పరిణామం చెల్లమ్మలకి అందరూ కూడా హృదయపూర్వక అభినందనలమ్మ మీరు ప్రతి ఇంటింటికి తిరిగి అందరినీ కూడా చైతన్యపరచడం అనేది చాలా సంతోషం మంచి కార్యక్రమం చేపట్టండి ఈ సందర్భంగా ప్రజలందరికీ రైతన్నులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది మనం నేల తల్లిని నిర్జీవం చేస్తూ ఉన్నాం రసాయనిక ఎరువులు పురుగు మళ్ళీ నేల తల్లికి జీవం పోసే ప్రక్రియ ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం మరి ప్రతి రైతు కూడా మనం పంట పొలం ఊడ్చిన దగ్గర నుంచి అది అవ్వచ్చు అదే రకంగా అపరాలు అవ్వచ్చు ఏ రకమైన మనం ఆహార ధాన్యాలు తినే వస్తువు ఏదైనా సరే మనం ఊడ్చిన దగ్గర నుంచి పంట చేతికొచ్చే వరకు అనేక సార్లు మందులు కొడుతూ రసాయనిక ఎరువులతో మనం పంట పండిస్తూ ఉన్నాం విషపూరితం చేస్తూ ఉన్నాం మనం తినే ఆహారాన్ని అదే రకంగా తల్లిని నిర్జీవం చేస్తున్న పరిస్థితి ఈ రకంగా చేయడం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తీవ్ర అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి ఇరవై ముప్పై సంవత్సరాలకే అనేక అనారోగ్యాలతో హాస్పిటల్స్ లో చేరుతున్న పరిస్థితి మరి పూర్వం మన తాత ముత్తాతలు అందరూ కూడా ఆరోగ్యంగా నిండి నూడేళ్ళు సుఖ సంతోషాలతో ఉండి అంటే ప్రకృతి వ్యవసాయం పాడి పశువులతో వారు చేసేవారు ఈరోజు రసాయనిక ఎరువులు పురుగు మందులతో మనం తినే విషాహారం వల్ల అనేక అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జబ్బిఎన్ఎఫ్ పథకం ద్వారా రైతన్నలందరూ కూడా రొట్టె విత్తనాలు ఇస్తా ఉన్నారు దాంట్లో సుమారు ముప్పై రెండు రకాల విత్తనాలు ఉంటాయి అవి కూడా సబ్సిడీ ఇస్తా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా మరి ఇప్పుడు పంటలు కోసారు మళ్ళీ ఇప్పుడు త్వరలో మళ్ళీ వర్షాకాలం పంటలు వచ్చే లోపు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన ఈ పచ్చిరొట్టు ఎరవు విత్తనాలు వేసుకోవడం వల్ల నలభై యాభై రోజుల్లోనే సుమారు ఆరు అడుగులు ఎత్తు ఇది పెరుగుతూ ఉంటాయి మళ్ళీ మనం వరి చేను ఊడ్చే నాటికి ఈ నాలుగైదు అడుగులు ఎత్తి ఎదిగినా ఈ పచ్చిరొట్టనంతా కూడా మళ్ళీ మనం భూమిలో దమ్ము చేయడం వల్ల చక్కని ఎరువు తయారై మంచి పోషకాలు తయారై చక్కగా భూమి బలం అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు ఏర్పాటు చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పంట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా ప్రజలందరూ కూడా రిక్వెప్ట్ చేస్తా ఉన్నాను ఎందుకంటే మనం బయట ఎక్కడో కొనుక్కునే కంటే మన ఇంట్లోనే మనం ఆకుకూరలు కూరగాయలు మనం ఏ రకమైన ఎరువులు పురుగు మందులు లేకుండా మరి పశువులు పేడతో కానీ జీవామృతం ఈ రకమైన ఆటలతో కూడా మనం తయారు చేసుకోవడం వల్ల మంచి అందరూ మన ఆరోగ్యంగా ఉంటాం మన ఆరోగ్యంగా ఉంటే ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మనం ఖర్చు పెట్టి హాస్పిటల్స్ ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నాం కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉంటే ఆర్థికంగా అందరూ కూడా బలోపేతం అవుతారని చెప్పి తెలియజేస్తూ మరి అక్క చెల్లెమ్మలు ప్రతి ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా పిలుపుస్తూ ఉన్నారు